తుమ్మి పూలు తెచ్చి నిన్ను తృప్తిగా పూజిద్దామంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివుడా, ఏమి చేదునురా లింగా, ఏమి చేదునురా, ఏమి చేసిన నిదు మాయా ఎవరికి తెలియదాయే. ఏంటి ఏదో పూల చెట్టు కనపడతా ఉంది పాట పాడుతున్నాడు అనుకుంటున్నారా? అవునండి, ఈ తుమ్మి పూల విశేషత గురించే పాడుతున్నాను. ఈ పాటలో పాడిన తుమ్మి పూలు అనే పదం ఉంది కదా, మన వీడియోలో చూస్తున్న మొక్క పూల మొక్క ఇదే అండి తుమ్మి పూలు. సేమ్ ఒక్కసారి ఇది చూడండి, సరిగ్గా అబ్జర్వ్ చేయండి. సేమ్ ఏవో ఒక భ్రమరం తుమ్మెదలు వాలినట్టుగా ఆకారం కనపడతలేదు. ఇదే అండి తుమ్మి పూల చెట్టు. శివుడికి మహా ఇష్టం అని చెప్తారు ఈ తుమ్మి పూలు అంటే, పరవశించిపోతారు అని చెప్తారు. గణేష్ చతుర్థి రోజున కూడా గణేష్ చవితి రోజు ఆ ఒక్క రోజైనా ఈ మొక్కతో ఆకుకూర చేసుకొని తినాలని కూడా చెప్తారు. అంటే పవర్ఫుల్ యాంటీబయాటిక్ అనమాట ఇది. తర్వాత దీని వాసన కూడా చాలా పరిమళభరితంగా సుగంధభరితంగా ఉంటుంది. ఒక్క ఆకుని ఇలా నలిపినా కూడా చాలా దూరం వెదజల్లుతుంది ఈ వాసన, పరిమళం. ఇది తుమ్మి చెట్టు యొక్క విశ్లేషణ. ప్లీజ్ అండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలుసుకోవాలని ఉంది.